అవును, మనకి ఆక్సిజన్ దేని ద్వారా వస్తుంది? మనకి మొక్కల ద్వారా వస్తుంది. ఒక మనిషికి సగటు ఆక్సిజన్ కావాలంటే ఎన్ని చెట్ల ద్వారా ఆక్సిజన్ మనకి ఒక మనిషికి సరిపోతుంది చెప్పండి? ఒక చెట్టు మనకి ఒక మనిషికి ఆక్సిజన్ కావాలంటే కొన్ని చెట్లు, ఎన్ని చెట్లు చెప్పండి ఒక మనిషికి కావాల్సింది? ఇంకా అలా చెప్పండి, నేను ఆగుతాను, పైకి వెళ్ళిపోకండి, కిందకి రండి.
మీరు ఎస్టిమేషన్ చెప్పండి, అప్పుడు చెప్తారు గురుగారు.
మీరు కిందకి రండి, ఆగండి. ఓకే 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 ఓకే. 7 చెట్లు ఒక మనిషికి సగటు జీవవాయువు ఇవ్వాలంటే 7 చెట్లు ఉన్నవాడికే పరిపూర్ణంగా ఆక్సిజన్ అందుతుందంట. తెలుసండి మీకు? పరిపూర్ణంగా అందుతుందంట. తెలుసండి మీకు? తెలీదా? తెలిస్తే తెలుస్తుందని చెప్పండి, తెలకపోతే తెలలేదు.
తెలీదు.
అదండి. మరి అలాంటప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే మన నాగరికత పెరుగుతుంది. మన నాగరికత పెరిగిపోతుంది, మనం ఏం చేస్తున్నాం? చెట్టులు నరికేస్తున్నాం. జీవవాయువు మనకి అందట్లేదు. అందుకని మనకి ఏం జరుగుతుంది? లోపల
రోగాలు.
రోగాలు పాలవుతున్నాము. ఆక్సిజన్ కొనుక్కుంటాకే ఎక్కడికి వెళ్తున్నాం మనం? పరిగెడుతున్నాం, ఆసుపత్రికి పరిగెడుతున్నాం. ఈ పరిగెట్టకుండా ఉండాలంటే మనిషికి ఎన్ని నాటాలండి? అలా సగటు 7 నాటితేనే మీరు పరిపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారు. అర్థమైందండి? కనీసం 7 నాటాలి. ఇంటిలో 10 మంది ఉంటే ఎంత?
70 మొక్కలు నాటాలి.
70 మొక్కలు నాటాలి. అందుకని ఇంతవరకు పెరటి నిండా మొక్కలుండి అందరూ పరిపూర్ణంగా ఉండారు. నాగరికత పెరిగి కొద్దీ ఏమవుతుందంటే పెరట్లు లేవు కదా, అన్ని ఉన్నదంతా ఊడ్చేస్తున్నారు. ఈ నేచర్కి మనం దూరం అయిపోతుంది. ఎప్పుడైతే మనం దూరం అయిపోతున్నామో ఆటోమేటిక్గా మనకి రోగాలే జరుగుతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు చేలో ఉన్న వాళ్ళకి, ఇలాగ టౌన్ లో ఉన్న వాళ్ళకి ఎనర్జీ లెవెల్స్ వేరేగా ఉంటాయి. మీరు ఎంత ఇబ్బంది పడండి, సాయంత్రం పాటు మీరు చేలోకి వెళ్ళిపోండి, పూర్తిగా ఎనర్జీ ఎక్కువ వస్తుంది. ఎందుకు వస్తుంది చెప్పండి? చల్లటి గాలి, అలాగే ఇంకా స్వచ్ఛమైన గాలి వస్తుంది.
స్వచ్ఛమైన గాలి.
నెక్స్ట్ పరిపూర్ణంగా మనకి శ్వాస అందుతుంది. ఎవరికైనా తలపోటు ఎక్కువగా వచ్చిందనుకోండి, ఆక్సిజన్ అందకే తలపోటు వస్తుంది. పూర్తిగా ఆక్సిజన్ లెవెల్ అందక తలపోటు వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే అందుకే వస్తుంది. మనకి తలపోటు పోవాలంటే ఆ టయాన్ని మీరు ఎక్కడికే సేలోకి వెళ్ళిపోండి, తగ్గిపోద్దండి, ఈజీగా తగ్గిపోద్ది నేచర్లోకి.
నిజం.
అందుకనే ప్రకృతి మాతకు ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి.
దయచేసి ఎవరు మాట్లాడొద్దండి.
ఒక వ్యక్తి ఏం చేస్తాడంటే, ఒక అబ్బాయి అనమాట, ఏం చేస్తాడంటే ఈ నేచర్ ని చూశాడు, ఒక ఛానల్ పెట్టాడు. ఛానల్ పెట్టాక తనకి ఆ ఛానల్ పెట్టినప్పుడు ఏమని వచ్చిందంటే ఒక రావి చెట్టు వచ్చిందంట. రావి చెట్టు వచ్చి ఆయన కౌగిలించుకుందట. కౌగిలించుకుంటే బాగానే ఉందని కౌగిలించుకున్నా, నా పేరు పెట్టి నువ్వు ఛానల్ పెట్టినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది అబ్బాయి అన్నాడంట, అన్నదంట. అనేసేసి తను ఏం చేస్తున్నట్టు ఏడవడం మొదలుపెట్టిందంట. ఏం చేసి మొదలుపెట్టింది?
ఏడుస్తుంది.
ఏడుస్తూ మొదలుపెట్టిందంట. ఎందుకు ఏడుస్తున్నావమ్మా అని అడిగితే, ప్రజలు నా దగ్గర ఉపయోగపడే వస్తువులన్నింటినీ, నా దగ్గర ఉపయోగపడే జీవనాధారమైన నాలో ఉన్న శ్వాసను దూరం పెట్టుకుంటున్నారు, అందుకని పరుగెడుతున్నారు ఆ పక్కకి పక్కనే. ఒక్క చెట్టు మనిషికి ఒక చెట్టు కనీసం ఒక 5 చెట్లను నాటితే చాలు, వాళ్ళకి నేను ప్రాణవాయువుని అందిస్తాను, ఎక్కడికి పరిగెట్టక్కర్లేదు, నువ్వు పెట్టినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది నాకు క్లాస్ కొట్టాను. ఆ అబ్బాయి ఆ బాధపడుతూ నేచర్ గురించి ఒక పాట రాశాడండి. అద్భుతంగా, అద్భుతమైన పాట రాశాడు. ఆ పాట లిరిక్స్ నాకు ఇచ్చాడు. మాయ నాకు అది ఎలా పాడాలో తెలియదు, నువ్వు పాడన్నాడు. కొంచెం మనకి భగవంతుడు ఇచ్చిన సందర్భంగా నేను పాటలు రాయటం పాడడం వచ్చు కాబట్టి అండి ఆయన పాట ఇచ్చాడు. కొంచెం అటు ఇటు లైన్ చేసి పాడానండి, చాలా అద్భుతంగా ఉంది ఆ పాట. మీరు వినాలి. ఇవాళ మనం నేచర్ గురించి చేసామా లేదా?
అవునండి.
ఏం చేసామండి?
ర్యాలీలు,
ర్యాలీ చేసాం నేచర్ గురించి.
చెట్లు నాటుతున్నాం,
ప్రకృతిని కాపాడుదాము, ప్రకృతిని కాపాడదాము.
కాపాడుతుంది.
అందుకని ప్రకృతిని ఏదైనా చేస్తే ప్రకృతి విలయతాండవం చేస్తుంది. ఆ ప్రకృతిని మనం కాపాడామంటే శివతాండవమే ఇంకా. అర్థమవుతుందండి? అందుకని నేను ఏం చెప్తున్నానంటే, ఒక అద్భుతమైన పాట పాడాడు, రాశాడు, నేను పాడతాను. నేను పాడి ఒక పల్లవి శరణం తర్వాత మీరు పాడాలి. పాడితే మన యొక్క థాట్స్ రిలీజు ఇక్కడ అన్న మొత్తం ఎక్కడ వరకు వెళ్తుందో మొక్కలు కూడా ఆటోమేటిక్గా ఎదుగుతాయి. అప్పుడు మనకి పూర్తిగా ఆక్సిజన్ కూడా వస్తుంది. అందుకని మనకి ఊపిరితిత్తుల యొక్క రోగాలు మాత్రం ఎక్కువ పెరిగిపోతున్నాయి. అందరూ ఎందుకు పెరుగుతున్నాయి అంటే నేచర్కు దూరం అయిపోతున్నాం. ప్రతి చెట్టుని మనం నరికేయడం మొదలు పెడుతున్నాం. అక్కడ నరికేసి మనం ఇల్లు కట్టడమో ఏదో చేయడమో చేస్తున్నాం. అందుకని మనకి వాయువు చూసారా, ఇప్పుడు ఢిల్లీలో చూసారా, ఢిల్లీలో ఏమైందంటే ఇప్పుడు
50 డిగ్రీలు
ఆక్సిజన్ కొనుక్కుంటున్నారు.
ఆక్సిజన్ కరువైపోయింది, ఎక్కువ కొనుక్కుంటున్నారు.
కొనుక్కుంటున్నారు.
ఉత్తరాఖండలోను ఎక్కడ ఢిల్లీలోను.
ఢిల్లీ.
ఎందుకు కొనుక్కుంటున్నారు? అక్కడ నేచర్ లేదు. నేచర్ లేకపోతే దుమ్ము మనిషికి ఒక మందు వల్ల చావడంట, సిగరెట్ వల్ల బేగ చావడంట. కానీ 60% ఒక డస్ట్ వల్ల చనిపోతున్నాడు. హృదయ రోగాలు ఎక్కువగా వస్తాయి. ఎందుకు వస్తాయంటే డస్ట్ ఎక్కువ అవడం. డస్ట్ ఎందుకు ఎక్కువ వస్తుంది చెప్పండి? పొల్యూషన్ ఎందుకు? మొక్కలు లేక ఆ డస్ట్ పెరిగిపోతూ ఉంటది, ఎడారి అయిపోద్ది. ఎడారి అయిందంటే ఏమవుద్ది? డస్ట్ పెరిగిపోద్ది. ఆ డస్ట్ మనిషికి ఏం చేస్తుంది? ఊపిరితిత్తుల్లో డస్ట్ పట్టి దానికి మనకు శ్వాసకోశ రంధ్రాలు మూసిపోతాయి. మూసిపోతే ఏమవుతాయి? మనం కొనుక్కోవడానికి పరిగెడుతున్నాం. అలాగ పరిగెట్టకుండా ఉండడానికి కోసమే ఈ నేచర్ను మనం కాపాడాలి. ఆ నేచర్ని కాపాడాలంటే మనం ఏం చేయాలి? సింపుల్ గా తిమ్మక్క గురించి తెలుసా మీకు?
తెలియదండి.
తెలుసండి. ఆవిడ ఏం చేస్తుందంటే 40 సంవత్సరాలు ఏకదాటిగా ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క చెట్టు కూలి పని చేసుకుంటూ నాటేసిందంట. ఒక చిట్టు అడవి చేసిందంట. మన రాష్ట్రపతి గారు ఏమి ఇచ్చారు ఆయనకి? ఆవిడికి అవార్డు ఇచ్చారు.
అవర్
ఏ అవార్డు ఇచ్చారు? పద్మశ్రీ అవార్డు ఇచ్చారు. ఒక మనిషి ఒక అడవిని చేసిందంట. మరి మనం కూడా ఉన్నాం, కనీసం 7 చెట్లను నాటలేమా? నాటుదామా?
నాటుదాం.
నాటుదామండి. పరిపూర్ణంగా అంటలేదు, నాటుదామా? వద్దా?
నాటుదాం.
ఓకే, అయితే నాటుదాం. కాబట్టి ఇప్పుడు ఆ అబ్బాయి రాసిన పాట నేను పాడతాను, మీరు కూడా పాడాలి. ఓకేనండి?
జై.
ఏ కళ? డాన్స్ దాను డాన్స్ దాను డాన్స్ దాను అనేవారు. దెబ్బలాట కళ ఉండేది. వాళ్ళ దగ్గర నేర్చుకున్నాను అనమాట. ఎందుకంటే గట్టిగా అరవడం నేర్చుకున్నాను అనమాట. వాళ్ళ దగ్గర తీసుకోవాల్సింది, ఇలాంటివి తీసుకోవాలి. అంతేకాని మనం దెబ్బలాడితే కూర్చున్నాం అనుకోండి, అయిపోద్ది. ఓకేనండి? మానవుడా ఆలకించరా, ఓ మానవుడా ఆలకించరా, పచ్చాని చెట్టునో నేనురా, ఆ ప్రకృతి మాతను నేనురా. మానవుడా ఆలకించరా, ఓ మానవుడా ఆలకించరా, మానవుడా ఆలకించరా, ఓ మానవుడా ఆలకించరా, ప్రకృతి మాతను నేనురా, పచ్చాని చెట్టునో నేనురా, ఆ పచ్చాని చెట్టునో నేనురా, ప్రకృతి మాతనో నేనురా. ఎందుకయ్యా నాపై నీకింత ద్వేషమో, ఎందుకయ్యా నాపై నీకింత ద్వేషమో, ఒక్కసారి వినవయ్యా నా విన్నపం, ఒక్కసారి వినవయ్యా నా విన్నపం. మానవుడా మానవుడా ఆలకించరా, ఓ మానవుడా ఆలకించరా, మానవుడా ఆలకించరా, ఓ మానవుడా ఆలకించరా. నీకే నేను ఇస్తున్న స్వచ్ఛమైన గాలిని అలసిపోయి వస్తుంటే నీడని అవుతున్నా, నీకే నేను ఇస్తున్న స్వచ్ఛమైన గాలిని అలసిపోయి వస్తుంటే నీడనే అవుతున్నా, రోగాలన్నీ వచ్చినా ఔషధాన్ని నే అవుతున్నా, రోగాలన్నీ వచ్చినా ఔషధాన్ని నే అవుతున్నా, రోగాలన్నీ వచ్చినా ఔషధాన్ని నే అవుతున్నా. ఫలించే వృక్షముగా నేను మారి, ఫలించే వృక్షముగా నేను మారి, ఆహారాన్నే నీకు ఇస్తున్నాగా, మంచి ఆహారాన్నే నీకు ఇస్తున్నాగా. మానవుడా, ఓహో మానవుడా ఆలకించరా, ఓ మానవుడా ఆలకించరా, పచ్చాని చెట్టును నేనురా, ప్రకృతి మాతను నేనురా, ఆ పచ్చాని చెట్టును నేనురా, ప్రకృతి మాతను నేనురా. మానవుడా ఆలకించరా, ఓ మానవుడా ఆలకించరా, మానవుడా ఆలకించరా, ఓ మానవుడా ఆలకించరా. అభివృద్ధి అంటూనే అడవినంత నరికేస్తావు, అభివృద్ధి అంటూ అడవినంత నరికేస్తావు.
అభివృద్ధి అంటూనే అడిగినంత నరికేస్తావు.
ఆక్సిజను కావాలని ఆసుపత్రికెళతావు,
ఆక్సిజను కావాలని ఆసుపత్రికి వెళ్తావు.
ఆక్సిజను కావాలని ఆసుపత్రికెళతావు.
ఆక్సిజను కావాలని ఆసుపత్రికి వెళ్తావు.
ప్రాణం పోసే జీవవాయువే నాలోనే ఉన్నది కదరా, ప్రాణం పోసే నాలోనే ఉన్నది కదరా, ఆ ప్రాణం పోసే జీవవాయువే నాలోనే ఉన్నది కదరా.
నా ప్రాణం పోసే జీవవాయువే నాలోనే ఉన్నది కదరా.
చిన్న చిన్న మొక్కలుగా ఒక్కసారి నాటరా,
చిన్న చిన్న మొక్కలుగా ఒక్కసారి నాటరా.
నువ్వు చిన్న చిన్న మొక్కలుగా ఒక్కసారి నాటరా,
చిన్న చిన్న మొక్కలుగా ఒక్కసారి నాటరా.
చిన్న చిన్న మొక్కలుగా ఒక్కసారి నాటరా,
చిన్న చిన్న మొక్కలుగా ఒక్కసారి నాటరా.
నువ్వు చిన్న చిన్న మొక్కలుగా ఒక్కసారి నాటరా.
చిన్న చిన్న మొక్కలుగా ఒక్కసారి నాటరా.
ఉపయోగాలెన్నో ఉన్నవి కదరా,
ఉపయోగాలెన్నో ఉన్నవి కదరా.
నాలో ఉపయోగాలెన్నో ఉన్నవి కదరా.
ఉపయోగాలెన్నో ఉన్నవి కదరా.
మానవుడా,
మానవుడా,
ఓహో మానవుడా ఆలకించరా, ఓ మానవుడా ఆలకించరా, మానవుడా ఆలకించరా, ఓ మానవుడా ఆలకించరా. ఆ పచ్చని చెట్టును నేనురా, ప్రకృతి మాతను నేనురా, ఆ పచ్చని చెట్టును నేనురా, ప్రకృతి మాతను నేనురా. మానవుడా ఆలకించరా, ఓ మానవుడా ఆలకించరా, మానవుడా ఆలకించరా, ఓ మానవుడా ఆలకించరా, ప్రకృతి మాతను నేనురా, పచ్చాని చెట్టును నేనురా, ఆ పచ్చాని చెట్టును నేనురా, ప్రకృతి మాతను నేనురా. ఎందుకయ్యా నాపై నీకింత ద్వేషమో,
ఎందుకయ్యా నాపై నీకింత ద్వేషము?
నీకు ఎందుకయ్యా నాపై నీకింత ద్వేషమో,
ఎందుకయ్యా నాపై నీకింత ద్వేషము?
ఒక్కసారి వినవయ్యా నా విన్నపం, మీరు ఒక్కసారి వినరయ్యా మా విన్నపం. మానవుడా ఆలకించరా, ఓ మానవుడా ఆలకించరా, పచ్చాని చెట్టును నేనురా, ప్రకృతి మాతను నేనురా, ఆ పచ్చాని చెట్టును నేనురా, ప్రకృతి మాతను నేనురా, ఆ ప్రకృతి మాతను నేనురా. ఓకేనండి, thank you. ఎలా ఉంది? బాగుంది కదండి. ఈ పాట ద్వారా మనము మార్పు చెందాలి. మనము చెప్పే మాట ఇతరులు మార్పు చెందాలి. ఇంటికొక 5 చెట్లన్నా నాటాలి. అర్థమవుతుందండి? మన పని అదే. మనము ధ్యానము అంటే మన రోగాల గురించే ధ్యానము కాదండి. మన నేచర్ని మనము కాపాడుకోవాలి. మన నేచర్ని మనం ఎప్పుడైతే కాపాడుకుంటున్నామో అప్పుడు ఆ నేచరు మనల్ని కాపాడుతుంది. మంచి నీళ్ళు ఒక గ్లాసుడు నీళ్ళేసి ఎవరిని ఆ చెట్టుని బ్రతికించండి, ఆ చెట్టు మిమ్మల్ని బ్రతికిస్తుంది. అర్థమైందండి? మరి ఈ పాట ఎంత బాగుందన్నారు కదా, ఎవరు రాశారనుకుంటున్నారో తెలుసండి? అయ్య బాబు లీక్ అయిపోయిందా? శ్రీరామని అబ్బాయి రాశాడు. రా ఒకసారి రా మీరు. మనిషికొక్క నాటుదాం నాటుదాం నాటుదాం. ప్రస్తుతానికి ఇప్పుడు వెళ్ళి నాటుదామండి.
Thank you అందరికీ. మన మానవ జీవితంలో వృక్షాల యొక్క పాత్ర ఎంత ఉంది అని చెప్పడానికి కోసమని ఫస్ట్ ఒక చిన్న పద్యంతో ప్రారంభిస్తాను మీకు. బ్రతికి ఉన్ననాళ్ళు ఫలములిచ్చుటే కాక, మనం ఎన్ని పళ్ళు కోసుకుని తింటున్నాం అండి, మనం బ్రతికి ఉన్నన్నాళ్ళు ఫలములిచ్చుటే కాక చచ్చి కూడా చీల్చి తనువునిచ్చు. చచ్చి కూడా మనం పడుకుని మంచాలు, కుర్చీలు, సోఫాలు, గుమ్మాలు, తలుపులు అన్నీ వృక్షం నుంచే. బ్రతికి ఉన్నన్నాళ్ళు ఫలములిచ్చుటే కాక చచ్చి కూడా చీల్చి తనువునిచ్చు. త్యాగ భావనకు తరువులే గురువులు. వాటిని చూసి మనం నేర్చుకోవాలంటండి. త్యాగ భావనకు తరువులే గురువులు, లలిత సుగుణజాల తెలుగు బాల అన్నారు. Okay, thank you. ఇప్పుడు చిన్న పాట పాడతానండి వృక్షాల గురించి. నాకే గనక రెండు చేతులుంటే, నాకే గనక రెండు చేతులుంటే, ఆ చేతులకు నరికేటి శక్తి ఉంటే, నాకే గనక రెండు చేతులుంటే, ఆ చేతులకు నరికేటి శక్తి ఉంటే, మనిషి నా ఒంటిని తాకేటోడా, మనిషి నా ఒంటిని తాకేటోడా, వాని మనుగడ సాగించుకునేవాడా. వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, మానవాళికి ప్రాణ భిక్షాన్ని రా. వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, మానవాళికి ప్రాణ భిక్షాన్ని రా. మట్టి ఎదను చీల్చుకుని మొలకనై పురుడు పోసుకొని, మట్టి తల్లి ఎదను చీల్చుకుని మొలకనై పురుడు పోసుకుని, మానవ జాతికి సేవ చేసి మహావృక్షానిగా పేరు మోసి, మానవ జాతికి సేవ చేసి మహావృక్షానిగా పేరు మోసి, పుట్టేడు కష్టాల నోచుకున్నా చుట్టమోలే మిమ్ము చూసుకున్నా, పుట్టేడు కష్టాల నోచుకున్నా చుట్టమోలే మిమ్ము చూసుకున్నా, కక్షగట్టి నన్ను అంతమొందిస్తే, కక్షగట్టి నన్ను అంతమొందిస్తే కట్టెనై కాలిపోతా ఉన్నా. వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా, మానవాళికి ప్రాణ భిక్షాన్నిరా. వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా, మానవాళికి ప్రాణ భిక్షాన్నిరా. బ్రతుకంతా మీతోనే పైనమైతి, చితిలోనైనా మీతో కలిసి ఉంటి. బ్రతుకంతా మీతోనే పైనమైతి, చితిలోనైనా మీతో కలిసి ఉంటే, మనం చనిపోయినప్పుడు కూడా కట్టెల కింద మనతోనే వస్తుందండి. బ్రతుకంతా మీతోనే పైనమైతి, చితిలోనైనా మీతో కలిసి ఉంటి. దేవుడు కలిపిన బంధానిగా జన్మంతా మీ తోడు నేనుంటిగా. దేవుడు కలిపిన బంధానిగా జన్మంతా మీ తోడు నేనుంటిగా. తాతల తండ్రుల నాటి నుండి కంటికి రెప్పోలే చూసుకుంటి. తాతల తండ్రుల నాటి నుండి కంటికి రెప్పోలే చూసుకుంటి. అవసరానికి నన్ను వాడుకుంటే, అవసరానికి నన్ను వాడుకుంటే అమ్మనై మిమ్ము సాదుకుంటి, అవసరానికి మిమ్ము వాడుకుంటే మమ్ము వాడుకుంటే అమ్మనై మిమ్ము సాదుకుంటి. వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా, మానవాళికి ప్రాణ భిక్షాన్నిరా. వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా, మానవాళికి ప్రాణ భిక్షాన్నిరా. నా వేరులో ఔషధాన్ని దాచిన కొమ్మను ఆయుధంగా అందించిన, నా వేరులో ఔషధాన్ని దాచిన కొమ్మను ఆయుధంగా అందించిన, పాడు గాలి కడుపు నింపుకున్నా, పాడు గాలి కడుపు నింపుకున్నా ప్రాణవాయువు మీకు పంపుతున్నా, పాడు గాలి కడుపు నింపుకున్నా ప్రాణవాయువు మీకు పంపుతున్నా. సేద తీరేందుకు మంచమైనా చేతగాని నాడు చేతి కర్రనైనా, సేద తీరేందుకు మంచమైనా చేతగాని నాడు చేతి కర్రనైనా, ఇన్ని చేసిన నన్ను మరువకురా, ఇన్ని చేసిన నన్ను మరువకురా, ఊరికే ఊపిరి తీయకురా. వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా, మానవాళికి ప్రాణ భిక్షాన్నిరా. వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా, మానవాళికి ప్రాణ భిక్షాన్నిరా. ఓ మనిషికినైనా మేలుకోరా, నీ మనుగడ మూలాలు తెలుసుకోరా. ఓ మనిషికినైనా మేలుకోరా, నీ మనుగడ మూలాలు తెలుసుకోరా. ప్రకృతి పాడుగా నీయకురా, ప్రకృతి పాడుగా నీయకురా, భూమిని బూడిద చెయ్యకురా. ప్రకృతి పాడుగా నీయకురా, భూమిని బూడిద చెయ్యకురా. చంపొద్దురా నన్ను చంపొద్దురా, మీ బ్రతుకుల్లో చీకట్లు నింపొద్దురా. వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా, మానవాళికి ప్రాణ భిక్షాన్నిరా. వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా, మానవాళికి ప్రాణ భిక్షాన్నిరా. Thank you, thank you, thank you, thank you. Paparao గారికి ప్రత్యేకంగా thanks అండి. ఈయన మా అల్లుడు గారు.
మీకు అల్లుడు మాకు మావయ్య.
Okay, thank you.
Okay అండి, మనం వెళ్దామండి అక్కడికి వెళ్ళి నడదామండి, రండి. ఓకే అండి.
Okay master, thank you so much.